ప్రకాశం జిల్లా కొండేపి పోలీస్ స్టేషన్ S.I పై C.E.O Mukesh Kumar మీనాకు బాపట్ల జిల్లా సంతమాగులూరుకు చెందిన కూలీలు ఫిర్యాదు చేశారు. కొండేపిలో పొగాకు రైతులు 3 నెలలు తమతో పని చేయించుకుని కూలి ఎగ్గొట్టారని, వేతనం ఇవ్వాలని అడిగితే కులం పేరుతో దూషించి దౌర్జన్యానికి పాల్పడ్డారంటూ వాపోయారు. న్యాయం చేయాలని పోలీస్ స్టేషన్కు వెళితే కొండేపి S.I ఫిర్యాదు తీసుకోలేదని C.E.O కు ఫిర్యాదు చేశారు. కూలీల సమస్యపై విచారించి న్యాయం చేయాలని వారి ఫిర్యాదును ముఖేష్ కుమార్ మీనా డీజీపీకి పంపారు.
సీజన్ మొత్తం చేసేసినాక లెక్కలు చూసుకున్నా వెళ్దాం అది ఇదని మా మేస్త్రి హడావుడి చేసిండు. సరేనని బయలుదేరాము అందరూ. వాళ్ళు దాని గురించి వచ్చి మీరు అట్టా ఇట్టా మీరు ఆగుబాగా కొట్టారని చెప్పారు. ఆగుబాగా కొట్టేది ఏంది, మీకు పెళ్లి పని పెట్టుకొని హడావుడిగా నువ్వే 2 కోట్లు వేయించుకున్నావు అని మేస్త్రి అడిగిండు. మేస్త్రి అడిగినందుకు లెక్కలు చూస్తాం, అది చూస్తాం, ఇది చూస్తాం అని వచ్చారు. వచ్చిన తర్వాత ఆ రైతులను తెల్లారి మళ్ళీ లెక్కల కోసం కూర్చున్నాం. ఆ రైతులందరూ ఒకసారికి వచ్చి ఆడ పడితే అట్టే నోరెత్తుకొచ్చినట్టు తిట్టారు మేస్త్రిని. తిట్టి అబ్బాయి వికలాంగులను కూడా చూడకుండా చెప్పు తీసుకురాకబడ్డారు. కనీసం పని అయిపోయినాక 20 రోజులు 15 రోజులు ఖాళీగా ఉన్నాం. ఆడ నీళ్లు లేవు, నిప్పులు లేవు, ఏం కులం పేరు కూడా తిట్టారండి వాళ్ళు అయితే. బాలయ్య నాయన అయితే ఇక్కడికి వస్తే సార్కి అవి చూపించి అన్ని పెడితే సాయంత్రం లోపల మేము ప్యాక్స్ చేస్తారమ్మా కాగితాలు అక్కడికి అని చెప్పారు.
ఆ అమ్మాయి పేరు నాగమణి అండి. ఆ అమ్మాయికి 6వ నెల, బీపీ డౌన్ అయిపోయింది. కర్రలు మోస్తే కూడా అంత పడిపోయింది. మేము ఇండిషన్ చేసుకొచ్చినా కొట్టు పెడతాం సార్ అంటే ఊరుకోలేదండి. ఎగబడ్డారు కొట్టడానికి కూడా. అసలు బాగలేకపోయినా మా పని మాకు చేయాలని మమ్మల్ని ఇది అసలు ఎట్టబడితే అట్ట మీ కులం పేరు పెట్టి ఎట్టబడితే అట్ట తిట్టారండి. ఆ అమ్మాయిని అట్ట పండేసుకొని మేము కొట్టు పెట్టి చేసి రేత్రి 1 గంట అప్పుడు డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళి చూపించుకొని మళ్ళీ వచ్చి ఇంటికి వస్తే 2 అయింది. మేము తెల్లారి కొట్టు కొట్టలేమంటే ఇంటి మీదకి చెప్పులు తీసుకొని వచ్చారండి కొట్టడానికి మా మీదకి. కొట్టు ఎవరి కోసం ఆపుతారు, దేనికి ఆపుతారు మీరు సచ్చినా మా బాధలు మా ఆగు బాధ అయిపోతుందని లేచారు సారు. మరి అంత దరిద్రంగా తిట్టారు మమ్మల్ని మా కులం పేరు ఎత్తి. అసలుకి పిల్ల తల్లులు లేవలేని వాళ్ళు మేము అంత చాకరీ చేసాం, 3 నెలలు చాకరీ చేసాం. మాకు రావాల్సిన రూపాయే సార్ మేము అడుగుతుంది కూడా, మాకు ఎక్స్ట్రా డబ్బులు కూడా మాకు అవసరం లేదు వాళ్ళ కాడి నుంచి.
కేసులు కట్టకుండా నీరు గారుస్తున్నారు పోలీస్ యంత్రాంగం. ఎన్నోసార్లు వాట్సాప్ పెట్టినా, ఎన్నోసార్లు మేము లెటర్లు పెట్టినా దాన్ని రెస్పాండ్ కావట్లేదు. మరి అతని మీద SC ST atrocity case పెట్టాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.